హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? ఇవాళ మీకు నవదుర్గలకి నవరంగులతో వెలిగించే ఒత్తిని చూపిస్తానండి. చూడండి, మహానవమి నాడు వెలిగించుకోవచ్చండి ఈ ఒత్తి. జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై జై జై. ఈ విధంగా పత్తితో గింజ తీసుకుని చక్కగా ఆరబెట్టుకొని, పాలు పాలతో అద్దితే కానీ బాగా రాదు కదండి దారం. ఈ విధంగా ముందే తీసుకుని ఆరబెట్టుకొని ఉంచుకోవాలి. ఇవన్నీ కూడా ఈ ఎనిమిది రంగులు వేసానండి. ఎనిమిది రంగులతో ఈ తడుపుకుంటూ, పాలతో తడుపుకుంటూ అలా దారం తీసి ఆ దారాన్ని ఈ విధంగా ఉండ చుట్టుకుని ఉంచుకున్నానండి మీకు చూపించడం కోసం. ఇలా ఎనిమిది రంగులు ప్లస్ తొమ్మిదో రంగు తెలుపు, సరస్వతీదేవి తెలుపు కదండి అవతారం, అవతారానికి తగినట్టుగా తెలుపుది అనమాట. ఇప్పుడు నలభై ఒకటి ఇప్పుడు నలభై ఒకటి చొప్పున పోసుకుందామండి. అలా తొమ్మిది నాలుగు ముప్పై ఆరు, నలభై నలభై తొమ్మిది నవ నవదుర్గలకి తొమ్మిది నలభై ఒకట్లు ముప్పై ఆరు చొప్పున ముప్పై ఆరు మూడు వందల అరవై ఐదు ఒత్తులు అవుతాయండి. ఈ విధంగా అయితే పోసుకుందామండి దారం. Three four five six seven eight nine ten eleven twelve thirteen fourteen fifteen sixteen seventeen eighteen nineteen twenty twenty one twenty one twenty one పోసుకుంటే ట్వంటీ వన్ పోసుకుంటే సరిపోతాయండి. ఇప్పుడు ఒక ట్వంటీ ఒక ట్వంటీ ఇటు, ఒక ట్వంటీ ఇటు, ఆ విధంగా అనమాట మనకి ట్వంటీ వన్ ట్వంటీ వన్ చొప్పున పోసుకోవచ్చండి. అప్పుడు రెండు ట్వంటీ వన్లు కలుపుకుందామండి. నలభై ఒకటి అంటే తెగవు, ఒత్తి తెగదు కాబట్టి మనకి ఈ విధంగా నలభై ఒకటి పోసుకుందాం. ట్వంటీ వన్ పోసుకుని ఈ విధంగా పెట్టుకుందామండి. మనకి ఇది మూడు అక్కర్లేదు కదండి. రెండు ట్వంటీ వన్ అయితే నలభై ఒకటి కింద సరిపోతాయి. ఇవి పక్కన పెట్టుకుందాం. ఈ విధంగా అట్లాగే అవి కూడా అలాగే పోసుకుందామండి.
ఇది పసుపు అండి, ఇది ఎరుపు, ఇది గ్రీను, ఇది ఒక లైట్ గ్రీను చిలకపచ్చ, ఇది వైలెట్, ఇది ఆరెంజ్, ఇది ఆనంద్ కలరు, ఇది పింక్ కలర్ అండి. ఇలా తొమ్మిది రంగులు పోసుకుని రెడీ చేసుకున్నాం. ఇవన్నీ కూడా అలాగే పోసి చూపిస్తాయండి. ఇప్పుడు ఈ విధంగా అయితే మనం తుంచుకున్నామండి ఈ ఒత్తిని. ఇలాగా అప్పుడు వీటన్నిటినీ కూడా ఈ చివర ఆ చివర కూడా కొంచెం పత్తి పెట్టుకుని కలిపేసుకుందామండి. ఈ విధంగా ఐదు ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది అండి. ఈ తొమ్మిది రంగులకి కూడా కొంచెం పత్తి పెట్టుకుని ఈ విధంగా కలర్ నంచుకుంటూ కలర్ అద్దుతూ కలుపుకుందామండి పత్తితో. చూసారండి, ఇదే విధంగా మనం వైట్ది ఫస్ట్ చేసేసుకుంటే ఏ రంగు అంటకుండా ఉంటుందండి. మళ్ళీ చేయి కడుక్కు రావాలి. ఈ విధంగా పత్తి చివరిన కొంచెం పెట్టుకుని సన్నగా చేసుకుంటే బాగుంటుందండి ఒత్తి. అయినా కొంచెం అంటుతుంది కలరు. ఇదే విధంగా అన్నీ సర్దేసుకుందామండి. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే. సర్వరూపే సర్వేసి సర్వలోక నమస్కృతే భయభ్యస్త్రాహిను ఈ దుర్గాదేవి నమోస్తుతే. ఓం శ్రీ దుర్గాయై నమో నమః. ఓం శ్రీ దుర్గాయై నమో నమః. అలా నవదుర్గల్ని కూడా మనం ధ్యానం చేసుకుంటూ పిండి దీపం పెట్టుకొని చిన్నది ఆ దీపంలో ఈ ఒత్తులన్నీ వేసుకుని వెలిగించుకుని అమ్మవారికి మనం ఏ విధంగా అయితే కోరిక నెరవేర్చమని కోరుతామో అదేవిధంగా మొక్కుకుని ఈ ఒత్తిని వెలిగించుకోండి. అందరికీ శుభం జరుగుతుంది. ఇప్పుడు ఈ విధంగా తొమ్మిది రంగులు కూడా ఈ విధంగా వేసుకున్నామండి మనం. ఈ తొమ్మిది రంగుల్ని కలుపుకుని ఒత్తి కలిపేసుకుందామండి. ఈ విధంగా అన్నమాట. జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ జై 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 శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ జై జై జై.
ఈ తొమ్మిది రంగులను కలుపుకుని ఒత్తికి దారం చుట్టేసుకుని ఒత్తిని చేసుకుందామండి. ఎందుకంటే తొమ్మిది రంగులు కూడా కలవ, అదే మందం వచ్చింది కదండి, ఆగదు పత్తి పెట్టిన, అందుకోసమని దారం కట్టుకుందామండి. చూడండి, ఈ విధంగా అయితే నవదుర్గల ఒత్తి రెడీ అయిపోయిందండి. అలా తొమ్మిది రంగులతో అమ్మవారికి ఈ విధంగా కూడా ఒత్తి చేసుకుని వెలిగించుకోవచ్చండి. చూసారండి, జై దుర్గా జై జై దుర్గా దుమ్ దుర్గా ఏ నమో నమః అంటూ ఈ నవదుర్గలకి ఒత్తిని వెలిగించండి. తొమ్మిది సార్లు చదువుకోండి. దుమ్ దుర్గా ఏ నమః, దుమ్ దుర్గా ఏ నమః, దుమ్ దుర్గా ఏ నమః అని తొమ్మిది సార్లు నా వచనం చేసుకొని ఈ నామం చేసుకుని వెలిగించండి ఈ ఒత్తి. అందరికీ మంచిగా జరుగుతుంది. జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ. శుభం భూయాత్. Thanks for watching అండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ ఒత్తి కనుక మీకు నచ్చితే లైక్ చేయండి ప్లీజ్.